లేదు. నేను ఒక్క మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నా సోదరులారా, తబ్లీగ్ జమాత్ కానివ్వండి, అహ్లే హదీస్ కానివ్వండి, అహ్లే సున్నతుల్ జమాత్ కానివ్వండి, జమాత్ ఇస్లాం హింద్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా అల్లాహ్ ఒక్కడే. వీళ్ళందరూ కూడా చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అయితే మనకు ఇబ్బంది జరిగినప్పుడు నేను ముస్లిం కాబట్టి నాకు అన్యాయం జరుగుతుందని మేము రోడ్డు మీద వస్తాం. కానీ ఎక్కడైనా మా మసీద్ల మీద కానీ, మా దర్గాల మీద కానీ, మా ఒక్కరికి సంబంధించిన ఆస్తుల మీద అన్యాయం ఆక్రమణ జరిగితే ముస్లింలు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు వక్ఫ్ సవరణ బిల్లు అని చెప్పి కేంద్రంలో ఏదైతే తీసుకొని వచ్చినారో ఆ బిల్లును కానీ ఆపకపోతే రాబోయే రోజుల్లో మసీదులు కూడా మావే అని చెప్పి మసీదులు మూసేసే పరిస్థితి వస్తుంది. అల్లా కోసం ప్రతి జమాత్లో ఉన్న ముస్లిం సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మనం అందరం కూడా నారే తక్బీర్ అల్లాహు అక్బర్ అని చెప్పి అందరూ ఒక్క మాట మీద ఏ విధంగా ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ పోరాటంలో ముందుకు వచ్చినామో ఆ విధంగా బయటికి వచ్చి మా ఒక్కటి ఆస్తులను కానీ మేము కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో చెప్పుకుంటారు మా బిడ్డలు, ఇక్కడ మసీదు ఉండేదంట, ఇక్కడ దర్గా ఉండేదంట అని చెప్పి అన్ని స్థలాలను ఆక్రమించే ప్రయత్నం జరుగుతుంది. అల్హమ్దులిల్లాహ్.